మృగశిర కార్తె రోజున చేపలు తినడం ఒక పురాతన ఆచారం. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు మా నక్షత్రంలో మృగశిరంలోకి ప్రవేశించగానే మారుపవనాలు చల్లబడడం, తేలికపాటి వర్షాలు అనేవి మొదలవుతాయి. వాతావరణ మార్పుల దిశగా శరీర ఉష్ణోగ్రతలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోవడం వలన జలుబులు, దగ్గులు, ఆస్తమా వంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మృగశిర కార్తె హిందూ క్యాలెండర్ ప్రకారం వర్షాకాల ప్రారంభాన్నైతే సూచిస్తుంది. ఈ సమయంలో వాతావరణం తేమతో నుండి జలుబు, దగ్గు, ఉబ్బసం వంటి శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మృగశిర కార్తె రోజున చేపలు తినడం వల్ల శ్వాసకోశ సమస్యలు తగ్గుతాయని నమ్ముతారు. చేపల్లో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయం చాలామందికి తెలిసిందే. ఇది శరీరానికి అవసరమైన పోషకాలనైతే అందిస్తాయి. ఈ పోషకాలు శరీర ఉష్ణోగ్రతను స్థిరంగా ఉంచేందుకు, ఇమ్యూనిటీని పెంచేందుకు, ఆస్తమా, గుండె జబ్బులు, జలుబులకు ఉపశమనాన్ని తీసుకువస్తాయని నమ్ముతారు. వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల నుండి మనల్ని కాపాడడానికి చేపలు తినడం ఎంతగానో ఉపయోగపడుతుంది. మృగశిర కార్తె నాడు చేపలు తినడం మన పూర్వీకుల నుంచి అనాదిగా వస్తున్న ఆచారం. ఏదైనా కారణం వల్ల నాన్ వెజ్ తినని వారు బెల్లంలో ఇంగువ కలిపి తినడానికి ప్రాధాన్యత ఇస్తారు. మృగశిర కార్తె సమయంలో చేపలకు మంచి గిరాకీ ఉంటుంది. చేపల రేట్లు సైతం సాధారణంగా ఉండే రేట్ల కంటే ఎక్కువ మొత్తంగా ఉంటాయి. మృగశిర కార్తెకు సంబంధించి ఆధారాలు ఎక్కువగా వాతావరణ మార్పులు, ఆరోగ్య కారణాలపైనే ఆధారపడి ఉన్నాయి. పురాణ గ్రంథాలలో ఈ ఆచారం గురించి వాస్తవంగా ఎలాంటి ఉల్లేఖనాలు అయితే లేవు. హిందూ పురాణాలలో కూడా చేపల వంటకం వ్రతాలలో లేదా పూజలో భాగంగా ఉంచడం సాధ్యమే, కానీ మృగశిర కార్తె కోసం ప్రత్యేకంగా చెప్పబడిందైతే ఎక్కడ కనిపించదు. హిందూ పురాణాలలో వ్రతాలలో నాన్ వెజ్ తినడం అంటే మళ్ళీ మీరు ఏదో అనుకోకండి. పురాణాలలో కొంతమంది విపరీతమైన భక్తితో నాన్ వెజ్ నుండి దేవతలకి పెట్టిన విషయాలు కొన్ని స్టోరీలు అయితే చాలామందికి తెలుసు. ఆ విధంగా కొన్ని కొన్ని విషయాలలో చెప్పబడ్డాయి, అంతేకాని నాన్ వెజ్ తినాలి అని ఎక్కడా చెప్పబడదన్నమాట. ఇక చివరిగా ఈ వీడియో ముగింపు ఏంటంటే, ఈ కార్తెను వర్షాది ప్రదేశం, వాతావరణం చల్లబడి వృక్షాల ఎదుగుదలకు సంకేతంగా భావిస్తారు. అందుకని ఒక ప్రాంతీయ విశ్వాసం ప్రకారం అయితే ఈ రోజున చేపల వండకం ఆస్తమా, గుండె జబ్బులకి సంబంధించి ఇమ్యూనిటీని పెంచడానికి సహకరిస్తుందని నమ్ముతారు. ఇది విజ్ఞానపూర్వక అనుభవాధారిత అయిన ఆచారం అన్నమాట. కానీ పురాణబద్ధంగా అయితే కాదు. పురాణాలలో ఈ ఆచారం గురించి ఎక్కడ లేదు. కానీ వాతావరణం, ఆరోగ్యం, జ్యోతిష్యంతో కూడిన అనుభవకాలిక సాంప్రదాయం అవటంతో సందేహం అయితే ఎటువంటిది లేదు. ఇది పురాణాధ్యాయబద్ధ పెరుగుదలైతే అసలే కాదు. ప్రజల అనుభవం ఆధారంగా వచ్చిన ఆరోగ్య పరంపర ఆచారం మాత్రమే. సో ఒక లైక్ చేసేసేయండి వీడియోకి.